విశాఖ లైబ్రరీలో అంతర్జాతీయ పారా వాలీబాల్ వరల్డ్ కప్ పోటీలకు అన్నం గణేష్ వేల్పుల్ విజయకుమార్ అంగవైకల్యం శరీరానికే కానీ మనసుకి కాదని నిరూపిస్తూ అమెరికాలో అక్టోబర్ పన్నెండు నుంచి పద్దెనిమిది వరకు నిర్వహిస్తున్న అంతర్జాతీయ పారా వాలీబాల్ వరల్డ్ కప్ పోటీలకు అన్నం గణేష్ వేల్పుల్ విజయకుమార్ ఎంపికయ్యారని పారా వాలీబాల్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ బోడాపాట్ శివదత్ తెలిపారు నా పేరు సోదర్ పార్టీ పారా వాలీబాల్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ యొక్క అసోసియేషన్ ప్రెసిడెంట్ని అలాగే ఈరోజు ముఖ్యంగా పారా సిట్టింగ్ వాలీబాల్ చాలా అద్భుతంగా ఆంధ్రప్రదేశ్ క్రీడాకారులు అద్భుతంగా ప్రదర్శన క్రీడను ప్రదర్శించి మన బెంగళూరులో జరిగిన సెలక్షన్లో పాల్గొనగా మన ఆంధ్ర రాష్ట్రం నుంచి ఇద్దరు ప్లేయర్స్ని మరి ఇండియా టీంకి సెలెక్ట్ చేయడం జరిగింది ఆ ఇద్దరు ప్లేయర్స్ కూడా గణేష్ ఇక్కడ అలాగే విజయ్ ఇద్దరు కూడా మన మన రాష్ట్రం నుంచి పారాసిటింగ్ వాలీబాల్కి దేశం తరఫున ఆడడానికి నడి అక్టోబర్ నెలలో పద్దెనిమిది నుంచి పన్నెండు నుంచి ప్రారంభం ప్రారంభ ప్రారంభమబోయే ప్రపంచ ఛాంపియన్షిప్ పోటీలకి మన దేశం ఇద్దరు ఆడబోతున్నారు దానికి పారావాలీబాల్ అసోసియేషన్ తరఫున అందరికీ కూడా అభినందనలు తింటూ మరి దీనికి సహకరించిన పారావాలీబాల్ అసోసియేషన్కి అలాగే క్రీడాకారులందరికీ కూడా మా అసోసియేషన్లో ఉన్న క్రీడాకారులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము వీరికి అన్ని విధాలుగా కూడా అసోసియేషన్ అండగా నిలబడి రోజు వరకు ముందుకు తీసుకొచ్చింది గతంలో జరిగిన చెన్నైలో సెలక్షన్స్ కానీ లేకపోతే బెంగళూరులో జరిగిన పోటీల్లో కానీ చాలా అద్భుతంగా ప్రదర్శించారు ఆంధ్ర జట్టు మహిళల జట్టు ప్రత్యేకంగా తొలి విజయాన్ని నమోదు చేసుకున్నారు మొన్న అలాగే ఆంధ్ర రాష్ట్రం ప్రజెంట్ పారాసూటింగ్ వాలీబాల్ ఇండియాలో టాప్ ఫోర్త్ ప్లేస్లో నిలబడింది సో మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం దీనికోసం ప్రత్యేకంగా మరి రేపు వీళ్ళని పారా ఒలింపిక్ కమిటీ ఆఫ్ ఇండియా నుంచి మాకు ప్రత్యేకంగా ఈ ఆర్డర్స్ వచ్చాయి సో ఇద్దరు ప్లేయర్స్ని కూడా మేము పంపిస్తాము ఉన్నాము సో పన్నెండు నుంచి పద్దెనిమిది వరకు అక్టోబర్ పన్నెండు నుంచి పద్దెనిమిది వరకు జరుగుతాయి ఈ పోటీల్లో మన దేశం తరఫున విజయం సాధించాలని అలాగే ఏదైతే సిట్టింగ్ పారా వాలీబాల్ ఉందో దీనికి ఒలింపిక్స్లో అర్హత ఉంది సో ఆ అర్హత సాధించే విధంగా దేశం తరఫున చాలా అద్భుతంగా ప్రణాళిక రచించి బాగా ఆడే ప్లేయర్స్ని దివ్యాంగులు ముందుకు తీసుకెళ్ళి ప్రోత్సహించే విధంగా మరి ఈ యొక్క గేమ్స్ ముందుకెళ్తున్నాయి అందులో బాగా ఆంధ్ర అసోసియేషన్ తరఫున ఇద్దరు ప్లేయర్సెస్ వెళ్ళాడు మాతో పాటు మా కారా వాలీబాల్ అసోసియేషన్ కమిటీ మెంబర్స్ సంతోష్ గారు అలాగే గణేష్ స్వరూప్ అలాగే మరి సురేంద్ర ఇతరులంతా కూడా పాల్గొన్నారు దీనికి ప్రత్యేకంగా ఈ యొక్క ఈ ప్లేయర్ గణేష్ అన్నం గణేష్ అనే వ్యక్తి పాగిరాపేట నియోజకవర్గం రాయవరం మండలానికి చెందిన వ్యక్తి అలాగే విజయ్ ప్రత్యేకంగా ప్రకాశం జిల్లా నుంచి ఎన్నుకోబడ్డారు సో వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మరి ఈ యొక్క సమాచారాన్ని అందరికీ తెలిసే విధంగా మాకు సహకరించడానికి ముందుకు వచ్చిన మీడియా మిత్రులందరికీ ప్రింట ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరోసారి మీ అందరికీ తెలియపరచుకుంటున్నాం